Welcome to JP News.
Nellore జిల్లా రాపూరు మండలంలోని సిద్ధవరం పంచాయతీ పరిధిలోని కోటూరుపాడు గ్రామాలలో నేడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని మన స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాలతో రాపూరు మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర రెడ్డి, నువ్వుల శివరామకృష్ణ, మతకాల వసంతకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న పథకాల గురించి ప్రతి గడపకు వెళ్లి తెలుపుతూ మీకు అందుతున్నాయా లేదా, ఏమైనా సమస్యలు ఉంటే అడిగి తెలుసుకుని ప్రజలకు సుపరిపాలన అందించడంలో మా కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందడుగు వేస్తుందని, ప్రజా సంక్షేమం కోసమే మా ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తూ ముందడుగు వేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్ధవరం పంచాయతీ టీడీపీ పార్టీ అధ్యక్షులు మతకాల వసంత్ కుమార్, మోడిబోయిన వెంకటేశ్వర్లు, దందోలు బాలకృష్ణారెడ్డి, శ్రీపురం రాజా, పచ్చ నరేష్ నాయుడు, మోడిబోయిన రత్నయ్య, మోడిబోయిన చిన్నరత్నయ్య, బిక్కి వెంకటేశ్వర్లు, అడసనపల్లి చిన్నయ్య, మల్లిక, హనుమంతు, రమేష్, భూపతి రమేష్, సర్వేపల్లి నివాస్ తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీలోని కోటపాడు విలేజ్లో తొలి అడుగు కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలాధ్యక్షుడైనటువంటి దందువుల వెంకటేశ్వర రెడ్డి ఇంటూ అధికార ప్రతినిధి అయినటువంటి నువ్వుల శివలక్ష్మ గారు, సిద్ధవరం బాలకృష్ణారెడ్డి, గెలగపాడు నరేష్ నాయుడు, చంచన్న గారు అందరూ రావడం జరిగింది. పోతే ఇంక మన గవర్నమెంట్ చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. మాకు ఏంటంటే రాపు నుంచి మాకు కోటూరుపాడుకుండే రోడ్డు చాలా అధ్వాన స్థితిలో ఉంది. అది అందరూ కూడా అడగడం జరిగింది. వాళ్ళు కూడా మేము దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మేము చేస్తామని కూడా హామీ ఇచ్చారు. అది గ్రామస్తులందరూ కూడా ఈ విషయంలో సంతోషించారు.
సుపరిపాలన ముందడుగు అనే కార్యక్రమానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సూచనల మేరకు, మా వెంకటగిరి శాసనసభ్యులు ఆదేశాల మేరకు ఈరోజు సిద్ధవరం పంచాయతీ కోట్రుపాడు గ్రామంలో ఈ తొల్లడుగు కార్యక్రమానికి నాంది పలకడం, గ్రామస్తులు దగ్గర సమక్షంలో అన్ని గ్రామంలో ఇళ్ళు తిరిగి ఏ ఏ సమస్యలు గ్రామాల్లో ఉన్నాయి, ఈరోజు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ ఇప్పుడు తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని 10,000 కోట్లతో రాష్ట్ర వ్యాప్తంగా ఒక బిడ్డున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఎంతమంది పిల్లలు ఉన్నా సరే మా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరికీ కూడా డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేయటం జరిగింది. ఎక్కడన్నా ఒకటి అరా రాకున్నా కూడా వాళ్ళకు కూడా ఇప్పించేదానికి కూడా ట్రై చేసి సచివాలయాల్లోకి వెళ్ళి ఏమన్నా చూసుకోమని చెప్తున్నారు. అట్లాగే ఆర్టీసీ బస్సు కూడా రేపు ఆగస్టు 15th మీకు ఉచితంగా బస్సు ఎక్కి పోయే మార్గాన్ని కూడా సుముఖం చేశారు. రైతు భరోసాది కూడా తొందరలోనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేస్తే మనం ఇచ్చేది కూడా ఇది చేసి వీళ్ళకి రైతుల ఖాతాల్లోకి జమ చేయటం జరుగుతుంది. అట్లాగే గ్యాస్ 3 సిలిండర్లు ఇచ్చేదానికి 2 సిలిండర్లకు కూడా తిరిగి సబ్సిడీ కూడా మీ ఖాతాల్లోకి జమ చేయటం జరిగింది. సూపర్ 6 పథకాలు 6 పథకాల్లో 4 పథకాలు పూర్తిగా క్లియర్ అయినాయి. ఇంకా 2 పథకాలు తొందరలోనే క్లియర్ అవుతాయి. వచ్చి గవర్నమెంట్ చాలా ఆర్థిక పరిస్థితిలో ఉన్నాం, చాలా అప్పులు చేసిపోయాడు జగన్మోహన్ రెడ్డి పోయేటప్పుడు. ఈరోజు అట్లా రాష్ట్ర రాజధాని కూడా అమరావతిని చూడాలా, పోలవరం ప్రాజెక్టు కానీ మనకు నీళ్లు సస్యశ్యామలో మన ఆంధ్ర రాష్ట్రం కూడా వచ్చేదానికి ఉంటాయి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అతను అనుభవంతో చేసే వ్యక్తి కాబట్టి ఇవన్నీ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా గమనించి కూటమి ప్రభుత్వంలో మనం ఏ విధంగా చేశారు, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీరందరూ కలిసి మీ మన గ్రామంలో సీసీ రోడ్లు కానీ, ముఖ్యంగా ఈ రోడ్డు విషయంలో కూడా ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. మన మండలంలో ఎక్కువ అధ్వానకరంగా ఉండేది, చాలా సంవత్సరాల నుంచి మన రోడ్డు ఉంది. ఈ రోడ్డు కూడా మన ఎస్సీ గారికి ఎమ్మెల్యే గారు చెప్పారు. తొందరలో ఈ రోడ్డును కూడా పరిశీలించి చేపించేదానికి మేమందరం కూడా కలిసిగా ఉండి చేపిస్తామని హామీ ఇస్తున్నాం.
ఈరోజు మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మనం ఏమేమి హామీలు ఇచ్చాం, ఈ ఏడాదిలో మనం ఎంతవరకు వాటిని నెరవేర్చగలిగాం అనేది మీరు తెలుగుదేశం పార్టీ ప్రతినిధులుగా ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ సుపరిపాలనలో తొలిగడి కార్యక్రమంలో ఈ ఏడాది పాలనలో మనం సాధించిన ప్రగతిని ప్రజలకి తెలియజేయమని చెప్పడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తొలి సంతకమే పెన్షన్ల మీద పెట్టడం జరిగింది. ఆ రోజు ఎన్టీ రామారావు గారు 30 రూపాయలు పెన్షన్ పెట్టాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చి దాన్ని 70 రూపాయలు చేశారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చి 200 చేశాడు దాన్ని. అబ్బా రాజశేఖర రెడ్డి 200 పెన్షన్ ఇస్తున్నాడు అన్నారు. మళ్ళా చంద్రబాబు నాయుడు వచ్చి 1000 చేశాడు ఒకేసారి. మళ్ళా 2000 కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారు పెన్షన్, వృద్ధులకు కానీ వితంతువులకు కానీ. జగన్మోహన్ రెడ్డి పోయిన 5 సంవత్సరాల్లో 1000 రూపాయలు పెంచేదానికి 5 సంవత్సరాలు పట్టింది.
250 250 లెక్కన ఒక్క సంవత్సరం ఇవ్వలేదులే, 5 సంవత్సరాలు కానీ 1000 పెంచాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి మొన్న అవుతానే ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 పెన్షన్ ఇచ్చాడు. అదే కూడా ఆయన ఎన్నికల హామీ ఇచ్చాడు కాబట్టి మిగతా ముందు 3 నెలలు కూడా కలిపి ఫస్ట్ నెలలోనే 7000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకి 3000 రూపాయలు ఉన్న పెన్షన్ 6000 ఒకే దఫా పెంచాడు. ఏదైనా ఇబ్బంది అయ్యి అంగవైకల్యం ఎక్కువ ఉన్న వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తున్నాడు. అప్పుడు 3000 ఇస్తుంటే ఈరోజు మంచం మీద ఉండి పూర్తిగా నడవలేని పరిస్థితుల్లో ఉండే వాళ్ళకి 15,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు అందజేస్తున్నారు. ఇది భారతదేశంలో ఎక్కడా ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి ఒక సంచలనాత్మకమైన సంక్షేమ పథకం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం అనేప్పుడు అమ్మఒడిని జగన్ గారు పెట్టి ఇద్దరికి ఇస్తానని చెప్పి ఒక్కరికి ఇచ్చిన దానివల్ల కొంతమంది పిల్లల్ని చదివించుకోలేకపోతున్నారని చెప్పి ఈరోజు ఎంతమంది పిల్లలున్నా తల్లికి వందనం కింద అందరికి కూడా 13,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఏమన్నా పెండింగ్లు ఉన్న సచివాలయాల్లో మీరు అప్లై చేసుకుంటే మళ్ళా కూడా ఎవరికన్నా రాని వాళ్ళకు కూడా వచ్చే విధంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇందాక అన్నగారు చెప్పినట్టు రేపు ఆగస్టు 15 నుంచి మహిళలు ఉచితంగా బస్సులో ప్రయాణం చేసే విధంగా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన మేరకు కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తున్నారు. రేపు ఆగస్టు 15 నుంచి ప్రతి మహిళ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. అదేవిధంగా రైతు భరోసా ఈ నెలలోనే ఇస్తున్నారు 7,000. అంతకుముందు 12,500 ఇచ్చేవాళ్ళు ఈ సంవత్సరం నుంచి 20,000 ఇచ్చే విధంగా 3 విడతలకు 20,000 ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. అదేవిధంగా 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకు 1,500 రూపాయల వంతున ఇచ్చేదానికి కూడా చంద్రబాబు నాయుడు గారు రేపు సెప్టెంబర్ నుంచి ఈ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టబోతున్నారు. ఆయన చెప్పిన సూపర్ 6 6 హామీలు కూడా 80% ఈ ఒక్క సంవత్సరంలోనే పూర్తి చేసాం. ఈ మీరు ప్రజలకు వెళ్ళి చెప్పండి, ఈ ఏడాదిలో మనం ఏం చేసాము, ఇంకేం చేయబోతున్నాం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు మనకి ఎంత సంక్షేమం అందిస్తున్నాడు, దాన్ని మన స్థానిక శాసనసభ్యులు మనందరికి కూడా అందే విధంగా ఆయన చేయడం, ప్రతి చోట కూడా ఆయన రివ్యూలు పెట్టడం, అందరికి అందుతున్నాయో లేదని మన స్థానిక శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ గారు కూడా దీని మీద చాలా వరకు దృష్టి పెట్టి ఈ కార్యక్రమాలన్నీ అమలు జరిగే విధంగా చూస్తున్నారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు చేసే సంక్షేమాన్ని గుర్తుపెట్టుకుంటూ మళ్ళీ అభివృద్ధి పరంగా కూడా ఆయన్ని మించిన నాయకుడు లేడు. ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారిని, కురుగుండ్ల రామకృష్ణ గారిని గుర్తుపెట్టుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.